ఆదరించి ఆశీర్వదించే మంచి దేవుడు ఇడుగోనండి. ఆదరించి ఆశీర్వదించే మంచి దేవుడు ఇడుగోనండి. అనుమానాలు వదిలేయండి, అనుకూల సమయమిదే చేరుకొనండి. అనుమానాలు వదిలేయండి, అనుకూల సమయమిదే చేరుకొనండి. ఆదరించి ఆశీర్వదించే మంచి దేవుడు ఇడుగోనండి.
Praise lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, చదవబడిన లేఖన భాగములో నా నిమిత్తము నేను నిర్మించిన జనులు, నిజమే, మానవులను దేవుడు కలుగ చేశాడు. ఐదు దినములలో ఈ సృష్టిని కలుగ చేసి ఆరవ దినమందు మట్టి తీసుకుని బొమ్మగా చేసి ఆ బొమ్మకు జీవవాయువును ఊదాడు. అప్పుడు మనిషి జీవించు ప్రాణి ఆయనని వాక్యం చెప్తుంది. దావీదు భక్తుడు అంటాడు, నీ చేతులు నాకు రూపురేఖలను ఏర్పరిచెను అని అన్నాడు. నిజమే, దేవుడు మానవుణ్ణి కలుగజేశాడు. మానవుణ్ణి కలుగ చేయక ముందు దేవుడు దేవదూతలను కలుగజేశాడు. ఆ దేవదూతలు ప్రభుని ఆరాధిస్తూ ఉండేవి. కెరూబులు శరాబులకి ఆరేసి రెక్కలుండేవి. రెండు రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకొని, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకొని పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేయుచు దేవునిని స్తుతించుచు ఉన్నాయి.
ఆ కోట్ల కొలది దేవదూతలలో దేవుడు ఒక ప్రధాన దూతను చేశాడు. తేజో నక్షత్రము, వేకువ చుక్క, సకల వాయిద్యములు ఆ దూతకు దేవుడు అనుగ్రహించాడు. మంచి కంఠస్వరమును దేవుడు అనుగ్రహించాడు. ఆయనను స్తుతించడానికి ఆ దూతను కలుగజేశాడు. అయితే ఆ దేవదూత దేవుని మీద తిరుగుబాటు చేసింది. నేను కూడా సింహాసనం వేసుకుని ఆ సింహాసనం మీద ఆసీనుడనై ఉంటానని చెప్పి దేవుని కంటే తనను తాను హెచ్చించుకుంది. దేవుడు పరలోకములో నుండి ఆ దేవదూతను క్రిందికి త్రోసివేశాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరుణ్ణి చేస్తే, మానవులను కలుగజేస్తే, వీరు నన్ను ఆరాధిస్తారు, వీరు నా మాట వింటారు, వీరు నన్ను స్తుతిస్తారు, వీరు నా గురించి ప్రచురిస్తారన్న ఆలోచనతో దేవుడు మానవులను కలుగజేశాడు. అందుకే ఈరోజు వాక్య భాగంలో రాయబడి ఉంది, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. దేవుని చేత కలుగ చేయబడిన మన పని, మన విధి ఏమిటి అని నేను అడిగితే, ఆయనను స్తుతించుట, ఆయనను ఆరాధించుట. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిని స్తుతించినప్పుడు, ఆయన ఆరాధించినప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములను దేవుడు చేస్తారు. పరిశుద్ధ గ్రంథములో పౌలు సీల అనబడిన దైవజనులు ఒకానొక గ్రామంలో వారు వెళుతూ ఉండగా పుతోను అనే దయ్యం పట్టిన ఒక చిన్నది ఉంది. ఆ చిన్నది సోది చెప్తూ ఉంది. ఆ సోది చెప్తున్న చిన్నది, మీరు నా మాట వినకండి, వీరి మాట వినండి, వీరు దేవుని దాసులు, రక్షణ మార్గాన్ని బోధిస్తారని పౌలు సీల గురించి చెప్పింది. వెంటనే పౌలయ్య గారు ఆమెలో ఉన్న దయ్యమా వెళ్ళిపో అని అన్నాడు. దయ్యం వెళ్ళిపోయింది. సోది రావడం లేదు, డబ్బులు సంపాదించడం లేదని తల్లిదండ్రులు పౌలు సీలను పంచాయతీలో పెట్టారు. వారినిద్దరిని చెరసాల్లో వేయించారు. ఆ చెరసాల నావికుడు వారిరువురిని ఖైదీలతో పాటు బంధించాడు. చెరసాలలో ఉన్నారు. మధ్యరాత్రి వేళ పౌలు సీల దేవునిని స్తుతించడం ప్రారంభించారు, ఆరాధించడం ప్రారంభించారు. వారు పాడుటకును ప్రార్థించుటకును ఆరంభించగా దేవుని శక్తి దిగి వచ్చింది. భూకంపం కలిగింది, బంధకాలు ఊడిపోయాయి, బొండలు తెగిపోయాయి, గొలుసులు ఊడిపోయాయి, చెరసాల తలుపులు తెరవబడినని వాక్య భాగంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, వారి బంధకాలు ఊడిపోవడానికి, తలుపులు తెరవబడడానికి కారణం ఏంటో తెలుసా? వారు దేవునిని స్తుతించారు. ఈరోజు మీ జీవితాలలో కూడా ఏ బంధకాలలో అయితే ఉన్నారో, ఏ సమస్యలలో అయితే ఉన్నారో, ఆ సమస్యలలో నుండి, ఆ బంధకాలలో నుండి విడుదల పొందాలి అని నేను అడిగితే దేవుని సన్నిధిలోనికి వెళ్ళండి.
ఈ పునరుత్థాన దినమందు దేవుని పాదాల దగ్గర కూర్చోనండి, ప్రార్థించండి, పాటలు పాడండి, దేవుని స్తుతించండి, సాక్ష్యం ఇవ్వండి, ఆయన నామాన్ని ఘనపరచండి. దేవుడు మీ కుటుంబంలో ఘనమైన కార్యాలు చేయబోతున్నాడు. మీ దుఃఖ దినములు సమాప్తం కాబోతున్నాయి. మీ బంధకాలు విడుదల కలగబోతుంది. దేవుడు మీ కుటుంబంలో అద్భుతాలు చేయబోతున్నారు. అలా అద్భుతమైన కార్యాలు చేయాలి అని అంటే దేవుడు మనల్ని ఎందుకు కలుగజేశాడో ఆ పని మనం చేయాలి. ఆయనను స్తుతించుటకు, ఆయనను మహిమపరుచుటకు, ఆయన స్తోత్రములను ప్రచురించుటకు దేవుడు మనలను కలుగజేశాడు. అలా స్తుతిద్దాం, ఆరాధిద్దాం, దేవుని నామాన్ని ఘనపరచుదాం, ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ శ్రేష్టమైన సమయంలో మీ కుటుంబానికి ఉన్న ప్రతి సమస్య నుండి దేవుడు మిమ్మల్ని విడిపించున్నట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ శ్రేష్టమైన సమయంలో అయ్యా నీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. పౌలు సీల పాడుట ద్వారా, ప్రార్థించుట ద్వారా, స్తుతించుట ద్వారా అయ్యా నీ శక్తి దిగి వచ్చింది అయ్యా. అద్భుతమైన కార్యాలు జరిగాయ్యా. అయ్యా నీ బిడ్డల జీవితాల్లో కూడా నీ కార్యములను మీరు జరిగించండి. ఘనమైన నీ కార్యములను మీరు చేయండి, అద్భుతములను జరిగించండి. ప్రతి బంధకము యేసు నామములో నీ బిడ్డల జీవితాల్లో విడుదల కలుగునుగాక నాకు జ్ఞాపిస్తున్నాను. ప్రతి సమస్య నుంచి విడిపించండి, రుణ బాధలలో నుండి విడుదల దయచేయండి, అనారోగ్య పరిస్థితులలో నుండి అయా మీరు విడిపించండి అయ్యా. నీ కార్యములు మీరు జరిగించండి. నీ బిడ్డల జీవితంలో అద్భుతము జరుగునుగాక నాకు జ్ఞాపిస్తున్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని, నీ బిడ్డలకు తోడుగా ఉండండి, కృపాక్షేమాలు అనుగ్రహించి ఆశీర్వదించమని. అయ్యా బలహీనులుంటే ఇప్పుడే నీ నామం పేరట స్వస్థత కలుగునుగాక నాకు జ్ఞాపిస్తున్నాను. నీ కార్యములను మీరు చేసి మీరు మహిమ పొందుకొనమని యేసునామమును బట్టి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకొనే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకొనే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదునో.